Vizag, Vizag అంతా ఇక్కడే ఉన్నట్టుంది. అదేంటోనబ్బా, ఫ్యాన్గా ప్లే చేసిన వెంటనే సినిమాకి అన్నీ చేసే బుద్ధి అవుతుంది first time. Thank you, thank you, thank you, thank you, thank you, thank you. నా కెరియర్లో one of the proudest films అంటాను ఆంధ్ర కింగ్ తాలూకా. మా యూనిట్లో అందరికీ తెలిసేది, మీకు చెప్తున్నాను, it's one of the proudest films. Mahesh first cinema చేసినప్పుడు నా కెరియర్లో ఉన్న ఫ్రే సినిమాలన్నీ ఒక ఫ్రేమ్లో పెట్టాడు, ఇది మాత్రం చాలా పెద్దగా పెట్టాడు. అప్పుడు కొంచెం సాహసమే అనుకున్నా, బట్ ఆనెస్ట్లీ నా గుండెల్లో మాత్రం ఆ ఫ్రేమ్ అలాగే ఉంది. It's one of the proudest films Mahesh. ఈ సినిమా ఎంత బ్యూటిఫుల్గా రావడానికి చాలామంది కష్టం ఉంది. So first to start with the producers. వాళ్ళ సినిమా లిస్ట్ చెప్తే మళ్ళీ ఇప్పుడు. So one of the passionate producers అండి. సో రవి గారు కానీ నవీన్ గారు కానీ, సార్ thank you. వస్తున్నా వస్తున్నా ఎన్నిటి తర్వాత మీ గురించి వస్తున్నా. తర్వాత శ్రీకర్ ప్రసాద్ గారు, తర్వాత డిఓపీస్ జార్జ్ అండ్ సిద్ధార్థ్ నూని, అసలు ఫ్యాంటాస్టిక్ విజువల్స్ ఇచ్చారు. Thank you sir, thank you George. And editor Srikar Prasad గారు, విజువల్స్ అంత బాగున్నా సరే కథకి ఏం విజువల్స్ కావాలో అయ్యే పెట్టారు. So thank you sir. And అరకనయ్యా confuse అవుతున్నాను, ఇక్కడ చాలామంది ఉన్నారు. Vivek and Mervin. So Vivek and Mervin one of the rarest finds that I found. ఎందుకంటే మ్యూజిక్ డైరెక్టర్స్ చాలామంది మ్యూజిక్ డైరెక్టర్స్ చూసాను, తెలుగు సినిమాకు కొత్త సౌండ్ కావాలని చూస్తూ ఉన్నా, ఒక టూ ఇయర్స్గా ఎతికాను. సో అయితే అన్ని మెలడీస్ ఇస్తున్నారు, లేకపోతే అన్ని సౌండ్ ఉన్నది మాస్ అయ్యేస్తున్నారు. అది కాదురా ఈసారి వచ్చే వాళ్ళు అన్నీ చేయగలగాలి అని అనుకుని వెతికాను. And finally I got these gems. అంటే ఒక ఫన్ సాంగ్ కానీ, హీరో ఇంట్రో కానీ, మాస్ సాంగ్ కానీ, మెలడీ కానీ, everything. What a complete album. They here to stay. ఆ people love you and I think it's a great welcome for you guys. It's just the beginning. And Bhagyashree Borse, First Mahesh select చేసినప్పుడు అందరం కొంచెం డౌట్గా ఏంటి మొత్తం గ్లామర్ డాల్ కదా పర్ఫార్మెన్స్ చేయగలదా అనే డౌట్లో ఉన్నాం. కానీ ఎప్పుడైతే ఆ వీడియో క్లిప్ పంపించారో we just saw her performance in the eyes. And like I said, Telugu ఇండస్ట్రీకి చాలా ఏళ్ల తర్వాత ఇటు పక్కన గ్లామర్ డాల్గా ఉంటూ ఇటు పక్కన అంత పర్ఫార్మెన్స్ చేయగలిగే one and only heroine Bhagyashree Borse. And ఈ మధ్య రీసెంట్గా చాలా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చింది. మా సినిమాలో కూడా నేను మహేష్ అసలు బ్లాంక్ అయిపోయాం కొన్ని సీన్స్కి, అంత బాగా చేస్తుందని. So Bhagyashree, I don't think you deserve an award. I think the awards deserve you because దానికి ఒక వాల్యూ ఉంటుంది. అండ్ మహేష్ మహేష్ గురించి చెప్పాలంటే చాలా క్రూషియల్ పాయింట్ ఆఫ్ my థింకింగ్లో వచ్చాడు నా లైఫ్లో. కాదురా ఏదో కొత్తగా చేయాలి ఏదో చేయాలనుకున్న టైంలో వచ్చాడు. ఆ టైం నుంచి ఫుల్ సింక్ ఒక వన్ ఇయర్ అయింది కరెక్ట్గా నిన్నే వన్ ఇయర్ అయింది ముహూర్తం చేసి సినిమాకి. కానీ మార్చ్ ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే కలిసాం. I think it's one of the most beautiful experiences of my life. అంటే ప్రతి సీన్ అయిపోయింది అంటే అబ్బా మళ్ళీ సీన్ గురించి డిస్కషన్ చేయలేం కదా, మ్యూజిక్ సిట్టింగ్స్ అయిపోయిందంటే మళ్ళీ చేయలేం కదా అనే ఒక చిన్న సాడ్ ఫీలింగ్తో ఎండ్ అయ్యేవాళ్ళం. అట్ the same time మంచి మ్యూజిక్ వచ్చింది, మంచి సీన్స్ వచ్చినాయి అనే హ్యాపీనెస్తో ఉండేవాళ్ళం. కానీ అప్పుడప్పుడు డౌట్ వస్తూ ఉంటుంది, ఇమ్తియాజ్ అలీ లాగా కనపడతాడు, అప్పుడప్పుడు రాజ్ కుమార్ హిరానీ లాగా కనపడతాడు, అసలు ఏంటి ఏ స్లాట్లో పెట్టాలని తెలియదు. But Telugu cinema deserves someone like Mahesh. Telugu cinema deserves an honest film maker like Mahesh, and I think he'll go a long long way, Mahesh. అటు పక్కన కమర్షియల్ ఇది బ్యాలెన్స్ చేస్తూ ఇటు పక్కన అంత కాంటెంట్ ఇంత మంచి మెసేజెస్ ఇస్తూ చేస్తాను సినిమా. నువ్వు మెసేజ్ ఇచ్చావని మాకే తెలియదు కానీ ఫీల్ అయిపోతూ ఉంటాం. అలాగే ఉంది సినిమా కూడా. You'll go long long way. And Upendra garu sir, చూసారా మీ క్రేజు? సో మీరు కన్నడ కన్నడ అనుకుంటారు బాగా, మేము కూడా మా వాళ్ళే అనుకుంటాం, అది ఇందాక కూడా చెప్పాను. బట్ ఆయన ఒక ఇన్సిడెంట్ చెప్పారండి, ఇది చాలా ఇంపార్టెంట్ వినాలి. ఆయన ఫ్యా ఫ్యాన్ కూడా కాదనుకుంటా ఒకప్పుడు. ఒక మనిషి twenty twenty five years back almost suicide చేద్దాం చేసుకుందాం అన్న టైంలో ఎందుకో వాళ్ళ ఫ్రెండ్స్ ఫోర్స్ వల్ల ఆయన సినిమాకి తీసుకెళ్లారంట ఆయన ఫ్యాన్స్. ఆ సినిమా చూసిన తర్వాత మైండ్ సెట్ మార్చుకుని లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ ఫైట్ చేసి ఒక ట్వంటీ ఇయర్స్ తర్వాత కలిసినప్పుడు అతను ఒక కంపెనీ పెట్టి టూ హండ్రెడ్ ఫిఫ్టీ మందికి జాబ్స్ ఇచ్చాడు. You know that change, that is what cinema does to you. Sir, you've given you've given him the biggest gift, the gift of hope. లైఫ్లో హోప్ అనేది లేకపోతే ఏమన్నా పోగొట్టుకుంటు లైఫ్లో, కానీ హోప్ అనేది పోగొట్టుకుంటే అయిపోయినట్టే అంతా. So I think you've given the biggest gift sir. All due respect. It was an honour working with you. And అలాంటి సినిమా ఆయన చేసినందుకు నాకు తెలిసి అందరూ ఒక్కసారి గట్టిగా క్లాప్స్ కొట్టాలి. The kind of impact he's given, he deserves all the respect in this world. బయట మీరు అసలు ఏం తెలియనట్టు చాలా సింపుల్గా ఉంటారు, కానీ లోపల ఏంటో తెలుసు మాకు, మీరు సినిమాలో తెలుస్తూ ఉంటుంది. Sir, it's an honour working with you. And నెక్స్ట్ ఇంకెవరు, ఎవరినో మర్చిపోతున్నానబ్బా. My dearest dearest fans, కొంచెంసేపు నిజాలు మాట్లాడుకుందామా? పడ్డాం తెలుసు, చూస్తున్నా. కింద ఉన్నాం తెలుసు, చూస్తున్నా. కానీ ఏం భయం లేదు. నాకొక్కటే తెలుసు, జీవితంలో పైకి రావాలంటే రెండు ఉండాలి. ఒకటి ప్యాషన్, ఏం చేస్తున్నామో దాని మీద ఒక పిచ్చి ప్రేమ, అది ఇక్కడ టన్నులు టన్నులు ఉంది. ఇంకొకటి పర్పస్, ఎందుకు చేస్తున్నాం అనేది, దా ఎందుకు చేస్తున్నాం అనేది ఆ పర్పస్ మీరు. My dear fans, you're my purpose. ఇక్కడ ప్యాషన్ పర్పస్ రెండు టన్నులు టన్నులు ఉంది. ఎప్పటికైనా దీని అమ్మ వస్తుందని, వచ్చినప్పుడు వడ్డీతో పాటు లాగేద్దాం. సో ఏం లేదు, వస్తున్నాం, లెగుస్తున్నాం, మళ్ళీ కొడుతున్నాం, అంతే. Thank you, thank you, thank you, love you all, love you Vizag. ఇక్కడికి వచ్చిన అనిత గారికి, పోలీస్ సిబ్బందికి అందరికీ చాలా thanks. చాలా మంది వచ్చారు, చాలా జాగ్రత్తగా వెళ్ళండి. మిమ్మల్ని ఇలా చూసినప్పుడల్లా నా గుండెలో రైలు పరిగెడతా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళండి. Let this be a very memorable thing for all of us. And police వారు ఫైవ్ ఓ క్లాక్ నుంచి చాలా కష్టపడుతున్నారని విన్నాను. Thank you, thank you all so much. And finally performance ఎలా ఉంది? బాగానే ఉందా? ఫస్ట్ టైం చేస్తున్నాం మీకోసం. Super. Thank you, thank you all. Andhra King Taluka twenty seventh release అవుతుంది. I'll see you all in the theatres. Love you.
Performance మామూలుగా లేదు రామ్.